గుంజీలు స్కూళ్ళల్లో తీయిస్తారు సార్లు. ఎంతమంది తీసుంటారు చెప్పండి, చేతులు ఎత్తండి. సో ఏదో ఒక సందర్భంలో గుంజీలు తీసుంటారు మీరు. Okay, nice. గుంజీలు ఎందుకు తీయిస్తారు? చేత గుంజీలు తీయించడం అనేటువంటిది స్కూళ్ళలో తగ్గింది, చాలా తగ్గింది. ఎందుకంటే ఇది పనిష్మెంట్ కింద అందరూ పరిగణిస్తున్నారు కాబట్టి. కానీ ఇదే అంశము మనం గుళ్ళల్లో తీస్తాం. తీస్తామా గుళ్ళల్లో? ఎక్కడ తీస్తాము స్పెషల్లీ? వినాయకుని యోగా అనే పేరుతోని ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో చాలా మట్టుకు ఈ పద్ధతిని ఉపయోగిస్తున్నారు. ప్రాచుర్యంలోకి వచ్చింది, ఫేమస్ అయింది ఇంటర్నేషనల్గా. సూపర్ బ్రెయిన్ యోగా అనేటువంటి పేరుతోని మన గుంజీలు ఏమైంది, ఫేమస్ అయింది, ప్రాచుర్యంలోకి వచ్చింది. మూడు సెకండ్లు ఆగాలి, రెండు నుండి మూడు సెకండ్లు ఆగాలి. ఇట్లా ఆగినప్పుడు ఏమవుతుంది అంటే మనం తీసుకున్న శక్తి ప్రాణమయ శక్తిగా మారి మెదడును చేరుతుంది. ఇక్కడ మార్పు అది. అయితే ఇంతసేపు ఉండడం వల్ల, రెండు నుండి మూడు సెకండ్లు ఉండడం వల్ల ఇది ఇప్పుడు ప్రాణమయ శక్తిగా మారుతుంది. తర్వాత శ్వాస వదులుతూ పైకి లేవాలి, శ్వాస వదులుతూ పైకి లేవాలి. సో బ్రీత్ ఇన్, శ్వాస తీసుకుంటూ కింద కూర్చోవాలి. ఎంతసేపు ఆగాలి? రెండు నుండి మూడు సెకండ్లు ఆగాలి. శ్వాస వదులుతూ పైకి లేవాలి. ఇట్లా చేస్తే సూపర్ బ్రెయిన్ యోగాలో ఒక రౌండ్ పూర్తయినట్టు లెక్క.
జీవనశైలిలో సాధించినటువంటి అంశాలను మీకు ఒక స్ఫూర్తిగా ఇచ్చే విధంగా ఈరోజు ఓ నలభై నిమిషాలు మీతో పాటు గడపడానికి సారు సమయం ఇవ్వడం జరిగింది. సారు గురించి ఇందాకే చెప్పాను, బ్రాహ్మణపల్లి వాస్తవ్యులు. సారు లెక్చరర్గా పనిచేశారు, జూనియర్ లెక్చరర్గా. దాని తర్వాత జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేశారు. దాని తర్వాత నిజామాబాద్ జిల్లా డిఐయుగా, అంటే డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా కూడా పనిచేశారు. రిటైర్డ్ అయిన తర్వాత సారు.
ఆనందదాయకము. ముఖ్యంగా విద్యార్థులకు కావలసినటువంటి ముఖ్యమైనటువంటి సందేశాన్ని మనం ఈరోజు చిత్ర ప్రదర్శన ద్వారా తెలుసుకోవడము, దాన్ని బాగా అర్థం చేసుకొని తప్పకుండా.
Three up.
Four, up, five, up, six, up, seven, up, eight, up, nine, up, ten, up, eleven, up, twelve, up, thirteen.